ఈ ప్రాంతానికి ప్రత్యేకతని కల్పించామో, విశాఖపట్నాన్ని ఆ రోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ గా ఒక నిర్ణయాన్ని తీసుకొని దీన్ని మరింతగా రాష్ట్రంలో, దేశంలోని ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ముందుకెళ్ళాము, మీ అందరికీ తెలుసు. కానీ గడిచినటువంటి పదకొండు నెలలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉత్తరాంధ్ర, విశాఖపట్నం మరి ముఖ్యంగా ఏమి సాధించింది ఈ ప్రభుత్వంలో అని చెప్పి అని అనుకుంటే, విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూములు, విశాఖపట్నంలో నడిబొడ్డున ఉన్నటువంటి రామకృష్ణ బీచ్ దగ్గర ఉన్నటువంటి పదమూడు ఎకరాల భూమిని లూలు మాల్ కి, ప్రభుత్వం దగ్గర అత్యంత విలువైనటువంటి భూములు ఉన్నటువంటి కాపులపాడులో యాభై ఆరు ఎకరాల భూమిని ఊరు పేరు లేనటువంటి సంస్థకి, కనీసం అనుభవం లేనటువంటి సంస్థకి, కేవలం రెండు మాసాల ముందే రిజిస్టర్ అయినటువంటి సంస్థకి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు, దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కట్టబెడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు నాలుగైదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆర్థిక పరమైనటువంటి బలం ఏంటి, దీంట్లో ఉన్నటువంటి డైరెక్టర్స్ ఎవరు, అసలు ఈ సంస్థకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఏంటి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. వాళ్ళు ఏదో ఐదు ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి ముందుకొచ్చారు. ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడికి గాను మేము ఈ యాభై ఆరు ఎకరాలు ప్రభుత్వం కేటాయిస్తుంది అని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం అసలు ఈ సంస్థ ఎప్పుడు స్థాపించబడింది? చంద్రబాబు నాయుడు గారు గత పాలనలాగే ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు తొమ్మిది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఇది ఒక మోడస్ ఆపరెండిగా, అంటే షెల్ కంపెనీల సృష్టికర్తగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఊరు పేరు లేనటువంటి కంపెనీలు తీసుకుని వచ్చి ప్రభుత్వానికి సంబంధించినటువంటి విలువైనటువంటి భూములు కట్టబెట్టి తద్వారా ఆయన లబ్ధి పొందుతున్నటువంటి విధానాన్ని ఇప్పటికీ కూడా ఆయన మారలేదనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. ఒక నాలుగు రోజుల క్రితం రాష్ట్ర IT శాఖ మంత్రి గారిని ఒక జాతీయ సంస్థ ఇంటర్వ్యూ, జాతీయ మీడియా సంస్థ ఇంటర్వ్యూ చేస్తే ఆయన క్లియర్ గా బహిరంగంగా ప్రజలను ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడింది ఏంటంటే, మేము ఇటువంటి భూ కేటాయింపులు, ఇది ఈ డీల్స్ మాకు సర్వసాధారణం, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మాకు ఇది ఒక రొటీన్ ప్రొసీజర్, మాకు ఇది మాకు ఇది అలవాటు అనేటువంటిది నిస్సిగ్గుగా ఒక జాతీయ సంస్థ ఇచ్చినటువంటి మీడియా ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి కథనాలు మనన్ని కూడా చూసాం. ఫిబ్రవరి పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఇదే సంవత్సరం ఫిబ్రవరి పన్నెండో తారీఖున మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఒక కంపెనీని రిజిస్టర్ చేసి, ఆ రిజిస్టర్ చేసినటువంటి కంపెనీ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ లో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట పన్నెండో తారీఖు ఫిబ్రవరి రిజిస్టర్ చేసినటువంటి కంపెనీ, దీనికి భూ కేటాయింపులు మన ఏప్రిల్ రెండో వారంలో భూ కేటాయింపులు యాభై ఆరు ఎకరాలు చేశారు. అంటే కేవలం రెండు మాసాలు అనుభవం ఉన్నటువంటి ఒక సంస్థకు తీసుకుని వచ్చి విశాఖపట్నంలో వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తీసుకుని వచ్చి దారాదత్తం చేస్తే దీని మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు?
ఎందుకు సమాధానం చెప్పట్లేదు? దీని వెనకాతల ఎవరున్నారు? లేదా మౌనం అంగీకారంగా భావించమంటారా రాష్ట్ర ప్రజల్ని అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములు ఏ రకంగానైనా దోచేసుకుందాం, ఎవరో అడిగేవాడు ఉండడు, ఎవరికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఏదైనా ఒక విధానాన్ని తీసుకున్నారా? అంటే టాటా టీసీఎస్ కి తొంభై తొమ్మిది పైసలకి ఎకరం చెప్పిన వారు కేటాయించారు. ఈ ముసుగులో ఈ యాభై ఆరు ఎకరాలు కొట్టేద్దాం అనేటువంటి ప్రయత్నం ఈ రోజు తేటతెల్లం అయిపోయింది. ప్రజలందరి ముందు కనబడతా ఉంది. గతంలో అనేక సంస్థలకి ఐఎంజీ భారత అనేటువంటి ఒక సంస్థకి అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బిల్లీరావు అనేటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఇలాగే ఊరు పేరు లేనటువంటి సంస్థ తీసుకొచ్చి నాలుగు వందల ఎకరాలు కేటాయించాలనేటువంటి ప్రయత్నం చేసి ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటాలు జరిగితే తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇటువంటి షెల్ కంపెనీల్ని ఫ్లోట్ చేసి ప్రభుత్వం ద్వారా భూములు కేటాయింపు చేసుకొని తద్వారా కిక్ బ్యాక్స్ అందుకొని ఈ రకమైనటువంటి అవినీతికి పాల్పడేటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పాలి, స్పందించాలి, ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయాలి. ఇందులో అడ్డంగా దొరికిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, వారితో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీలు వారితో జతకట్టాయా, లేకపోతే వాటాలు పంచుకున్నాయా, లేకపోతే తెలిసినా తెలియనట్టు ఊరుకున్నాయా? వీటన్నిటి మీద సమాధానం చెప్పాలని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కేవలం రెగ్యులేటరీ పర్మిషన్స్ కోసం ఏదో హైదరాబాద్ లో ఒక అపార్ట్మెంట్ ని అద్దెకి తీసుకొని, లేదా వారికి సంబంధించినటువంటి చుట్టాలు వాళ్ళ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వారి ఇల్లుని వారి అడ్రస్ కింద చూపించి శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ లో ఈ ఆఫీస్ ఈ ఆఫీస్ ద్వారా ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటున్నారు. ఇప్పటి వరకు పోనీ ఈ సంస్థ, ఈ ఉర్సా క్లస్టర్స్ అనేటువంటి సంస్థకి ఇప్పటి వరకు ఏదన్నా ఎంప్లాయీస్ ఉన్నారా దీని మీద అంటే ఒక్క ఎంప్లాయీ కూడా లేడు. పోనీ దీన్ని స్థాపించినటువంటి ఇద్దరు డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు కూడా ఎన్ఆర్ఐస్. ఆ ఇద్దరు ఎన్ఆర్ఐస్ కూడా వారి గతంలో ఇటువంటి ప్రాజెక్టులు చేసినటువంటి అనుభవం లేదు. డేటా సెంటర్ ని ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ఏదైతే వారు ముందుకు వచ్చారో గతంలో వారు ఏదైనా యాభై కోట్లు, వంద కోట్లు, ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ చేసినటువంటి అనుభవం ఉందంటే అది లేదు. మరి ఏ ప్రాతిపదికన వీళ్ళకి యాభై ఆరు ఎకరాలు ఒక డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ముందుకు వస్తే ఏ ప్రాతిపదికన ప్రభుత్వం ఇచ్చిందో అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి.